Hi viewers, welcome to Telugu wallet. Holi పండుగ వచ్చేసింది అంటే ఎవరెవరికి రంగులు పూయాలి, ఎలాంటి రంగులు తీసుకోవాలి, వెంటనే ఫేడ్ అవుట్ అవుతాయా, అలాగే ఫేస్ కత్తుకుపోయాయి కొనాలా అని చెప్పి చాలా ప్లాన్స్ చేసుకుంటాం. ఇక దేశవ్యాప్తంగా హోలీ పండుగను ఎంతో ఉత్సాహంగా జరుపుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇక ప్రజలు ఒకరిపై ఒకరు రంగులు జల్లుకుంటూ గులాళ్ళు విసిరేసుకుంటూ ఉంటారు. వివిధ రకాల ఆహారాన్ని కూడా వండుకుంటూ ఉంటారు. అయితే ఈ రోజు ఆనందానికి, సామరస్యానికి చిహ్నం అన్నమాట. ముఖ్యంగా పిల్లలు, యువత హోలీ ఆడటం కోసం ఎంత ఉత్సాహంగా ఎదురు చూస్తూ ఉంటారో మనందరికీ తెలుసు. ఇక మీరు కూడా ఎదురు చూస్తారనుకోండి. పిల్లలు చాలా రోజుల నుంచే బెలూన్లు, వాటర్ గన్లు, రంగులను పోసి హోలీ అంటే ఆడటానికి ఎదురు చూస్తూ ఉంటారు. చల్లడానికి ముందుగానే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు. అయితే ప్రస్తుతం మార్కెట్లో అనేక రకాల రంగులు అందుబాటులో ఉన్నాయి. వీటిని కొన్ని కెమికల్స్తో తయారు చేస్తూ ఉంటారు. సో ఈ కెమికల్స్ రంగులు మనం వాడటం వల్ల చర్మానికి కావచ్చు, ఆరోగ్యానికి కావచ్చు చాలా హాని అనేది వస్తుంది. కనుక హోలీని సహజమైన హెర్బల్ రంగులతో మాత్రమే ఆడాలి కాబట్టి సో ఇప్పటికిప్పుడు సహజమైన రంగులు అంటే ఎక్కడి నుంచి వస్తాయి? వాటిని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. సో అసలు ఎలా తయారు చేసుకోవచ్చు, ఎలాంటి ఎలాంటి పదార్థాలను వాడి మనం రంగులను తయారు చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. సో సహజమైన రంగుల్ని ఎలా తయారు చేసుకోవచ్చు అంటే ముందుగా బీట్రూట్ అనమాట. సో బీట్రూట్ను ఉపయోగించి ఇంట్లోనే ముదురు ఎరుపు రంగును తయారు చేసుకోవచ్చు. ముందుగా బీట్రూట్ను కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తురుముకోవాలి. తర్వాత దాని రసాన్ని తీసి కాటన్ గుడ్డలో చుట్టి ఎండలో ఆరబెట్టేసేయాలి. సో ముక్కలు ఉంటాయి కదా, సో అది ఆరిన తర్వాత మిక్సీలో వేసి మెత్తగా పొడి చేసుకుంటే సరే, అంతే. సహజమైన ఎరుపు రంగు సిద్ధమైపోయినట్లే పూయడానికి రెడీగా ఉంది ముదురు ఎరుపు రంగు. అండ్ మీకు గ్రీన్ కలర్ కావాలి అంటే పాలకూర అనమాట. సో ఈ ఆకుకూరతో గ్రీన్ కలర్ మీరు తయారు చేసుకోవచ్చు. ముందుగా పాలకూర ఆకులను బాగా కడిగి మరిగించేసేయాలి. సో మరిగిన తర్వాత సో ఆ పాలకూర ఆకులను బాగా ఎండబెట్టి అనంతరం వాటిని మిక్సీలో వేసి మెత్తగా పొడి చేసుకోవాలి, అంతే. సో గ్రీన్ కలర్ రంగు అనేది రెడీ అయిపోయింది అనమాట. సో నెక్స్ట్ ఆరెంజ్ కలర్ కావాలంటే ఏం చేయాలంటే క్యారెట్ అనమాట. సో క్యారెట్ వల్ల మీకు నారింజ రంగును మీరు రెడీ చేసుకోవచ్చు. అండ్ ఈ రంగుని తయారు చేయడం వల్ల చాలా అంటే ఇది ఎలా రెడీ చేయాలి అంటే ఈజీ అనమాట. సో ముందుగా ఎలా చెప్పానో ఇది కూడా అంతే. బట్ క్యారెట్లను శుభ్రం చేసి తర్వాత వాటిని బాగా తురుముకోవాలి. సో రసం తీసిన తర్వాత వాటిని కూడా ఎండలో పెట్టి ఎండిన తర్వాత క్యారెట్ పీల్ను మిక్సీలో వేసి పొడిగా చేసుకోవాలి, అంతే. న్యాచురల్ నారెంజ్ రంగు అనేది, ఆరెంజ్ కలర్లో ఉండే రంగు అనేది మీకు ప్రిపేర్ అయిపోయినట్టే. అండ్ పసుపు రంగు కావాలి అంటే ఆల్రెడీ మనకి ఇంట్లోనే ఉంటుంది పసుపు అనేది. Anti bacterial and anti inflammatory లక్షణాలు ఎక్కువగా ఉంటుంది కాబట్టి దీనివల్ల ఎటువంటి హాని అనేది ఉండదు. ఈవెన్ మీరు పూసుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. కనుక హోలీ నాడు పసుపు రంగుగా పసుపును ఉపయోగించుకోవచ్చు. అండ్ పసుపును తీసుకొని బాగా మెత్తని పొడిలాగా చేసుకున్నాక సో దీన్ని కూడా వాడుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇంట్లో గులాబీ రేకులను ఉపయోగించి కూడా సహజ రంగులను కూడా తయారు చేసుకోవచ్చు. దీనివల్ల రెడ్ కలర్ వస్తుంది. సో ఇలా గులాబీ రేకులను బాగా కడిగి ఆరబెట్టేసుకున్న తర్వాత ఆ రేకులను మెత్తగా గ్రైండ్ చేసుకొని ఆ పొడిని తయారు చేసుకోవచ్చు ఎండబెట్టిన తర్వాత. అలాగే హోలీ సమయంలో రంగులతో ఆడుకోవడానికి ఈ గులాబీ పొడిని కూడా ఉపయోగించుకోవచ్చు. అండ్ బంతి పూలు, సో దీనివల్ల పసుపు మనకు ఆల్రెడీ పసుపు రంగు ఉన్నా సరే సో దీని ద్వారా కూడా పసుపుని అండ్ నారింజ ఆరెంజ్ కలర్లో ఉండే ఆ రంగులను కూడా మనం క్రియేట్ చేసుకోవచ్చు. బంతి పూలను రేకులుగా విడగొట్టిన తర్వాత ఆ రేకులను నీటిలో వేసి కడిగిన తర్వాత ఆ రేకులను కూడా ఎండబెట్టి మిక్సీలో చేసుకున్నాము అంటే పొడవుతుంది కదా, దీన్ని కూడా కలర్ అవుతుంది. సో పూయడం అంటే వాటర్ టైప్ కావాలి అంటే మనం ఆయిల్ వేసుకున్నాము అంటే అది వెంటనే ఇట్లా ఫేస్కి అంటుకుపోతుంది అనమాట. వాటర్ అయినా సరే మీ ఇష్టం, మీరు ఎలా అయినా సరే. సో న్యాచురల్గా మనం రంగుల్ని వాడుకున్నాము అంటే మన చర్మానికి ఆరోగ్యానికి ఎటువంటి హాని ఉండదు. ఒకవేళ కెమికల్స్ మన కళ్ళల్లో పడి కొట్టుకునేటప్పుడు ఫేస్లో ఏ భాగాల్లో పోయాలి అనేది మనం చూసుకొని చేయం కాబట్టి కాస్త మన చర్మం కానీ ఆరోగ్యం కానీ ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి సహజమైన రంగుల్ని మీ ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. రంగుల్ని ఎలా తయారు చేసుకోవాలి అనేది వాళ్ళకు కూడా ఓ సూచనలాగా అందించేయండి.